కోల్కతాలో జూనియర్ డాక్టర్ పై అఘాయిత్యానికి పాల్పడిన నిందితుల్ని వెంటనే కఠినంగా శిక్షించాలని ఎన్ఆర్ఐ డాక్టర్స్ డిమాండ్ చేశారు. స్వాతంత్ర్యం వచ్చి 78 ఏళ్లు అవుతున్న మహిళలకి రక్షణ ఎక్కడ ఉందని ప్రశ్నించారు. కోల్కతా ఆర్జికర్ వైద్యశాలలో రోగులకి సేవ చేస్తున్న జూనియర్ డాక్టర్ పై జరిగిన అత్యాచారానికి నిరసనగా మంగళగిరి ఎన్ఆర్ఐ సీనియర్ జూనియర్ డాక్టర్లు 200 మంది ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి మంగళగిరిలో బస్టాండ్ సెంటర్ వరకు నిరసన వ్యక్తం చేస్తూ భారీ ర్యాలీ చేపట్టారు. జరిగిన సంఘటనకు తగిన న్యాయం జరిగే వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆందోళన కార్యక్రమాలు ఆపేది లేదని హెచ్చరించారు.
చూసామండి, ఒక డ్యూటీ చేసే ఒక డాక్టర్ ని, స్టూడెంట్ ని నిర్దాక్షిణ్యంగా చంపేయడం జరిగింది. రేప్ చేసి మర్డర్ చేశారు. అలాంటి ఘటన జరగకూడదని మేము ఇది అప్లై చేస్తా ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి doctor 24 hours, 36 hours, 48 hours duty చేస్తారు. అది కూడా అలుపు సలుపు లేకుండా చేసే సేవకు కూడా గుర్తింపు లేకుండా కొంతమంది చేసిన దారుణానికి ఖండిస్తూ మేము ఈ పని చేస్తున్నాము, ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. మమ్మల్ని
మొన్న కొన్ని కొన్ని రోజుల క్రితం కలకత్తాలో జరిగిన కేఆర్ కాలేజ్ లో ఒక బ్యాడ్ అండ్ హింస against one junior doctor who's a female, ఆవిడ్ని రేప్ చేసి మర్డర్ చేయబడింది. కాబట్టి ఆ హీనియస్ కండిషన్ మేము ఖండిస్తా, మేము పోలీస్ అధికారిని, గవర్నమెంట్ అధికారిని ఇది ఒక సీరియస్ గా తీసుకొని ఒక చట్టం తీసుకురావాలని మేము అడుగుతున్నాం. There has to be a central protection act against doctors. Anybody who Talks against doctors by body language or verbal language, abusive language has to be taken into custody. It is to be treated as a priority, and punishment has to be given to those candidates. So this can be happened only if the government takes a serious note of it and comes out with a Central Protection Act. We do.
Siddhartha, నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ ఎన్ఆర్ఐలో. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అక్కడ జరిగిన హీనియస్ క్రైమ్, దానికి జస్టిస్ రావాలన్నా, ఎక్కడైతే వాష్రూమ్స్ కావాలి, ఎక్కడైతే రెస్ట్ తీసుకోవాలి, మేము డ్యూటీ చేయడానికి సిద్ధంగా తయారయ్యి ఉన్నాం ఇక్కడ. అయితే ఆ డ్యూటీ చేయడానికి మేము కావాలి అని కోరుకునేది జస్ట్ బేసిక్ రిక్వైర్మెంట్స్, వాష్రూమ్స్ కావాలి, రెస్ట్ తీసుకోవడానికి కావాలి. ఇవి ఏముంటే మా సాయశక్తులా మేము చేయాల్సిన ప్రయత్నం మేము చేస్తాం. మేము కాపాడాల్సింది, మేము ఈ వృత్తిలోకి రావడానికి ఒక ముఖ్య కారణమే మాకు ఈ లైఫ్ సేవింగ్.
మేము 48 అవర్స్ చేస్తాము, 36 అవర్స్ డ్యూటీస్ చేస్తాము. బట్ then మాకు రెస్ట్ కావాలి. మేము we find for place to go take rest, but rest తీసుకునే ప్లేస్ లో ఇలా జరగటం అనేది it's very very sad. ఇలాంటివి ఇంకెప్పుడు అవ్వకూడదు. For doctors too, we're healing somebody, మాకు కూడా కావాలి ప్రొటెక్షన్. అండ్ ఇలాంటివి ఇంకెప్పుడు జరగకూడదు.